ఫ్రెండ్లీ పోలీసులు కేవలం ప్రజలకే కానీ నేరస్తులకు కాదన్నారు రాచకొండ సిపి డిఎస్ చౌహాన్. మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా రాచకొండ కమిషనరేట్ కార్యాలయంలో డెబ్బై నాలుగవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ పతాకాన్ని ఆయన ఆవిష్కరించారు. రాజుల పాలన నుంచి ప్రజా పాలన వైపు అడుగులు వేయడమే గణతంత్ర దినోత్సవమని డిఎస్ చౌహాన్ తెలిపారు. ప్రత్యేక రాష్ట్రంలో ప్రభుత్వ సహకారంతో శాంతి భద్రతల వ్యవస్థ కాపాడుతూ దేశంలోని రాష్ట్రాన్ని ముందుంచిన తెలంగాణ పోలీసులకు శుభాకాంక్షలు తెలిపారు డిఎస్ చౌహాన్.
కల్చర్ ఉంది, అది ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీ అని మాట్లాడింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి వస్తే మున్న ముందు మన ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేశాము. ఎయిట్ ఇయర్స్లోని అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏ విధంగా అభివృద్ధి, ప్రశాంతి, భద్రత వచ్చింది అని దాని గురించి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియపరిచేస్తున్నాను. మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉన్న ఫస్ట్ మొదటి రోజు విజన్ మీ అందరికీ తెలిసి ఉంటుంది. రాజ్యంలో కానీ, దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ అంతకుముందు జయకుమార్ చెప్పిండ్రు, అప్పటి వరకు రాజులు శాసించి ఉండే, దాని తర్వాత బ్రిటిష్ కొన్ని చోట్ల శాసించి ఉండే, తర్వాత మన రాజ్యాంగం వచ్చిన తర్వాత this is peoples republic. అంటే దానికి స్టార్టింగ్ ఏముంటుంది, we the people of India. అంటే మన అందరు కలిసి తయారు చేసినటువంటి అంగీకరించి పెట్టిన రాజ్యాంగం, అది దానికి గొప్పతనం. Here this is people's republic. అదేవిధంగా అదేవిధంగా మనం ఫస్ట్ ఏదైతే దేశం పుట్టినా, రాష్ట్రం పుట్టినా.